సబ్సిడీ సొమ్ము జమ చేశాం. రాష్ట్రంలోని పేదలకు, వెనుకబడిన వర్గాల ప్రజల గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేసేందుకు ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించింది. మన జిల్లాలో ఈ పథకం కింద మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం విద్యుత్ పంపిణీ సంస్థలకు పదహారు కోట్ల తొంభై ఐదు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలను గృహజ్యోతి కింద చెల్లించడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధి చర్యలు అభివృద్ధికి చర్యలు వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయ అభివృద్ధికి వీటీడీఏకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రాష్ట్ర బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దీంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నాం. అలాగే భక్తులు సులభంగా, వేగంగా దర్శనం కల్పించేందుకు పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఇందులో భాగంగా బ్రేక్ దర్శనాన్ని అమల్లోకి తీసుకొచ్చాం. భక్తులకు వసతి కల్పించేందుకు దాదాపు ముప్పై రెండు కోట్ల రూపాయల అంచనాలతో స్వామివారి గుడి స్థలంలో తొంభై ఆరు గదులు నిర్మించేందుకు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించాం. శ్రీ రాజరాజస్వామి వారికి ప్రీతిపాత్రమైన మొక్క అయినటువంటి కోడలపై ప్రత్యేక శ్రద్ధ వహించి వాటి ఇబ్బందుల్ని దూరం చేశాం. వాటికి నిల్వ నీడ కల్పించేందుకు షెడ్లు దాదాపు రూపాయలు అరవై ఆరు లక్షలతో నిర్మించి అందుబాటులోకి తీసుకొని వచ్చాం. రూపాయలు నలభై మూడు లక్షల సీసీ ఫ్లోరింగ్, రూపాయలు పద్దెనిమిది లక్షలతో డ్రైనేజీ, జాతర గోనోతున్న గోశాలలో యాభై లక్షల షెడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశాం. ఎక్కువ సంఖ్యలోని కోడళ్లను గౌరవ జిల్లా కలెక్టర్ నేతృత్వంలో కమిటీ వేసి వాటిని రైతులకు, స్వచ్ఛంద సంస్థలకు సుమారు ఒక వెయ్యి ఐదు వందల కోడళ్లను అప్పగించాం. జీవాలకు మేలైన దానా, పచ్చిగడ్డి అందించేలా చర్యలు తీసుకుంటున్నాం. వీటీడీ నిధులు తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలతో బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ అభివృద్ధి పనులు, పన్నెండు కోట్లతో శ్రీ రాజస్వామి ఆలయ గుడిచెరులో టూరిజం శాఖ ద్వారా ఆధ్వర్యంలో బండ్ అండ్ పార్క్ నిర్మాణ పనులు కొనసాగుతూ ఉన్నాయి. ముంపు గ్రామాల సమస్యల పరిష్కారానికి కృషి. జిల్లాలోని ముంపు గ్రామాల్లో నెలకొన్న సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు లేని వారికి పక్కా ఇండ్లు ఉపాధి కల్పించేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాం. సాగునీటి రంగ అభివృద్ధి. జిల్లాలోని తొమ్మిది, పది, పదకొండు ప్యాకేజ్ నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. త్వరలో పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా జిల్లాలోని రైతు రైతుల సాగు కష్టాలు దూరం చేసేందుకు రూపాయలు మూడు వందల యాభై కోట్ల వ్యయంతో పనులు చేపట్టున్నాం. ప్రతి చెరువు నింపి పంటలకు సాగు భరోసా కల్పిస్తాం. రహదారుల అభివృద్ధికి చర్యలు. జిల్లాలో రోడ్డు భవనాలు, పంచాయతీ విభాగాల పరిధిలో ఉన్న రహదారుల నిర్మాణము అభివృద్ధికి వంద కోట్ల రూపాయలు కేటాయించడం జరుగుతుంది. అలాగే చందుర్తి నుండి మోత్కురావుపేట రహదారి నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు రానున్నాయి. త్వరలోని రహదారి నిర్మాణం పూర్తి చేసి ప్రజల ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నాం.
నేతన్నలకు భరోసా. సిరిసిల్లలో నేతలకు భరోసా కల్పించే చర్యలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇందులో భాగంగా సమగ్ర సమగ్ర శిక్ష కింద ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు యూనిఫామ్ క్లాత్ ఉత్పత్తి చేసే ఆర్డర్లను సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమకు అందజేశాం. జిల్లాలోని మహిళా సంఘాల ఆధ్వర్యంలో కుట్టించి విద్యార్థులకు విద్యార్థులకు రెండు యూనిఫామ్ చొప్పున పంపిణీ చేయించాం. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల ఎనిమిది ఎనభై నాలుగు లక్షల విలువైన క్లాత్ ఆర్డర్ను సిరిసిల్ల నేత పరిశ్రమ అందజేశాం. ఇప్పటికే పంతొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల వారికి చెల్లించడం జరిగింది. బతుకమ్మ చీర చీరల ఆర్డర్ల బకాయిలు రెండు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు ఉండగా నూట యాభై ఐదు కోట్ల రూపాయలు సిరిసిల్లాలోని వస్త్ర వస్త్ర పరిశ్రమకు చెల్లించడం జరిగింది. నేతన్న బీమా పథకం ద్వారా నాలుగు వేల ఎనిమిది వందల ఆరు మంది మరమగ్గాల కార్మికులకు నేతన్న బీమా కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది కార్మికులు కార్మికుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున ఒక కోటి తొంభై లక్షలు వారి నామినీ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ పథకంలో నమోదు కాని కార్మికులకు మరోసారి అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు ఎనిమిది వందల మంది దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిశీలించేందుకు క్షేత్ర సిబ్బందికి ఇవ్వనైనది. కార్మికులు రావాల్సిన యారన్ సబ్సిడీ అందేయడం జరిగింది. పరిశ్రమ యథావిధిగా కొనసాగేలా పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో ఆర్డర్లు అందజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందిరా మహిళా మహిళా శక్తి ఒక సంఘం అభివృద్ధికి ఆ సంఘంలోని మహిళలు సాధించిన అభివృద్ధి కొలమానమని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. రాష్ట్రంలోని మహిళా సంఘంలో ఉన్న అరవై మూడు లక్షల మందిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ఇందిరా మహిళా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు దాదాపు లక్ష కోట్ల రుణాల మహిళలకు అందేలా చర్యలు తీసుకుంటుంది. వారికి వివిధ రంగాల్లో అవసరమైన శిక్షణ అందించేందుకు ప్రభుత్వం చొరవ చూపుతుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మహిళలు చిన్న తరహా పరిశ్రమలు, పార్కులు ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం కింద మహిళా సంఘాలచే పాఠశాల విద్యార్థుల ఏకరూప దుస్తులను కుట్టించడం జరిగింది. మహిళా సంఘాల అభ్యర్థన మేరకు ప్రభుత్వం కుట్టు కూలిని యాభై రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయలు పెంచింది. అదేవిధంగా మహిళా సంఘాలతో పట్టణాల్లో ప్రజా సంచారం అధికంగా ఉండే ప్రాంతాల్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ఏర్పాటు ఏర్పాటుకు చర్యలు చేపట్టాము. మహిళా సంఘాలతో పన్నెండు రకాల వివిధ వివిధ వ్యాపార వాణిజ్య యూనిట్లు నెలకొల్పేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ఇందిరా జీవా బీమా ఇందిరా జీవిత బీమా పథకం కింద మహిళా సంఘాలతో ఉన్న మహిళలందరికీ పది లక్షల రూపాయల ప్రభా ప్రమాద బీమాను ప్రభుత్వం కల్పించింది. ప్రస్తుత సంవత్సరంలో ప్రస్తుత సంవత్సరం మన జిల్లాలో ఏడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది స్వశక్తి సంఘాలకు ఐదు వందల ముప్పై మూడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల రుణం ఇవ్వడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు ఒక వెయ్యి మూడు వందల రెండు సంఘాలకు రూపాయలు నూట డెబ్బై డెబ్బై మూడు కోట్ల తొమ్మిది లక్షల బ్యాంకు రుణాలు ఇవ్వడం జరిగింది. శ్రీనిధి ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాలకు రూపాయలు యాభై ఎనిమిది కోట్ల లక్ష్యం కాగా ఇప్పటి వరకు పదమూడు కోట్ల పదకొండు లక్షల బ్యాంకు రుణాలు మంజూరు చేయడం జరిగింది. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మన జిల్లాలో తొంభై ఆరు వేల జాబ్ కార్డులు జారీ చేసి ఉపాధి కల్పించడం జరుగుతుంది. యువతకు ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రక్క ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేసేందుకు ఖాళీగా ఉన్న పదకొండు వేల అరవై రెండు పోస్టులు భర్తీ చేసేందుకు డిఎస్సి పరీక్షలను ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించింది. ఉపాధి కల్పన శాఖ ద్వారా జిల్లాలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల పేర్లు నమోదు చేయడం జరిగింది. వివిధ ప్రైవేటు కంపెనీ కంపెనీల ఉద్యోగాలకు అభ్యర్థులకు స్పాన్సర్స్ చేయడం, నిరుద్యోగ యువతి యువకులకు కెరీర్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రైవేట్ రంగం వైపు దృష్టి సారించి ఉపాధి కల్పించడానికి జాబ్ మేళాలు నిర్వహిస్తున్నాం. కార్యాలయం మొత్తం ఎనిమిది వేల నూట యాభై మంది యాభై తొమ్మిది మంది అభ్యర్థుల పేర్లు నమోదు చేసుకున్నారు. మూడు మినీ, ఒక మెగా జాబ్ మేళా నిర్వహించి.